కోర్టు వెళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ వారంటే వాళ్ళు కోర్టు ఎండిపోవడం ఎన్ని నెటిగేషన్లు పెట్టాలో అన్ని నెటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టెండర్లు పిలిచాడు అల్లూ కోర్టు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టులు రికేట్ వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవస్థల పడి ప్రాజెక్టు ఇప్పుడు కాదు ఈ ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి ఎనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టీఎంసీ కట్టాలని కదా మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ ఫోర్ వాటర్ స్టోర్ చేసేదిగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టిఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ టీఎంసీఎఫ్ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఇవన్నీ గారి సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతమైన రాయలసీమకి ఇక్కడ గోదావరి బిల్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులు అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా వేసుకునే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీన్ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గ్యార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా విజయమార్గ రివర్ మార్చారు అతిపెద్ద ప్రాజెక్ట్ పెట్టారు మనం మాట్లాడుకుంటాం దాని కంటే ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేర్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ మెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా గేట్స్ డి చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ ని డైవర్ట్ చేయడం రివర్ ని డైవర్ట్ చేసి స్పిన్ వే తీసుకొచ్చి స్పిన్ ఛానల్ వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఇవ్వకపోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయాలకి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కేస్ స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి అతిపెద్ద తప్పు